హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. నేను మీ సత్య. ఈరోజు నేను నవరాత్రి స్పెషల్ సందర్భంగా తొమ్మిది ప్రసాదాలను చేసి చూపిస్తున్నానండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ విధంగా కనుక plan చేసుకుంటే. ముందుగా అయితే మనం తొమ్మిది ప్రసాదాలలో కట్టె పొంగల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కట్టె పొంగలి కోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు పెసరపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ గ్లాసు బియ్యం యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం కంటే పెసరపప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడే కట్టె పొంగల్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసి ఇందులో ఐదు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి దీన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే అంత ఉప్పు, అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మరొక్కసారి కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కట్టె పొంగలికి పోపుని వేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కాస్త మిరియాలని దంచి ఈ విధంగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక ఐదారు వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవ్వగానే ఇందులో మూడు పచ్చిమిర్చి, అలాగే కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక వెంటనే దీన్ని మనం పొంగల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి ప్రసాదం లాగా కట్టె పొంగలి తయారైపోయింది. ఈ కట్టె పొంగలి రెసిపీ ప్రసాదంకే కాదండి, మన బ్రేక్ఫాస్ట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పులిహోర కోసం మనం రైస్ని కుక్ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేయాలండి. ఇలా కడిగేశాక దీంట్లో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుందాం. ఈ రైస్ని ఒకటేసారి పులిహోర, దద్దోజనం, అలాగే కొబ్బరి అన్నానికి యూస్ చేసుకుందాం. చూడండి, మూడు విజిల్స్ తర్వాత మనకి కుక్కర్ మూత ఓపెన్ అయిపోయింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఇలా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఈ రైస్ని తీసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనం పోపుని వేసుకుందామండి. దానికి స్టవ్ మీద ఇలాంటి చిన్న పాన్ పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో పల్లీలని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పుని కూడా యాడ్ చేసుకొని ఈ పప్పుల్ని బాగా వేయించుకోవాలి.
ఇవి ఇలా వేగాక ఇందులో రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగేలాగా చూసుకోవాలి. లాస్ట్లో ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మకాయ రసాన్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని ఇది చల్లారాక దీన్ని మనం రైస్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులో రుచికి సరిపడేంత ఉప్పుని కూడా వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనకి ఈ నిమ్మకాయ పులిహోర అనేది తయారైపోతుందండి. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మన నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నం అండి. ఈ కొబ్బరి అన్నం కూడా చేయడం చాలా ఈజీ. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఇంకొక హాఫ్ టీ స్పూన్ శనగపప్పుని వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఈ పప్పులు బాగా వేగిపోయాక ఇందులో రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకుని, అలాగే ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని కాస్త ఇంగువని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించాక ఇందులోని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. అంతే, మనకి కొబ్బరి అన్నం తయారైపోయింది. ఎంత ఈజీయో కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి దద్దోజనం అండి. దద్దోజనంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా గరిటెతో మెత్తగా చేసేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోవాలి, అప్పుడే దద్దోజనం అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాక ఇందులో పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడేంత ఉప్పుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం రైస్ అనేది చల్లగా ఉండేటట్టు చూసుకోవాలండి. వేడిగా ఉంటే మాత్రం దద్దోజనం కాసేపు అయ్యాక చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పుని వేసుకొని ఇలా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి.
ఈ పప్పులు బాగా ఫ్రై అయిపోయాక ఇందులో రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని లాస్ట్లో ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని ఇలా దద్దోజనంలోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి ఇలా కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా దద్దోజనం తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఈ దద్దోజనాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రసాదం ఏంటో చూద్దాం. నేను ఇక్కడ నెక్స్ట్ సేమియా పాయసాన్ని చూపిస్తున్నానండి. సేమియా పాయసం గట్టిపడకుండా ఉండాలంటే ఈసారి ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా మనం సేమియాని వేయించుకుందాం. దానికోసం పాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులో ఒక కప్పు సేమియాని యాడ్ చేసుకొని మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలండి. అంటే మనకి సేమియా కాస్త బ్రౌన్ కలర్లోకి వేగాలి. చూడండి, ఇలా ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం పాలని వేడి చేసుకుందామండి. దానికోసం ఇలాంటి ఒక గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాలు మీగడ కట్టకుండా గరిటెతో కలుపుకుంటూ ఇది ఒక పొంగు వచ్చే వరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా పాలు మరిగాక ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు సేమియా ఉడికాక ఈ విధంగా ఉంటుందండి. ఇలా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే పాలు సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. అలాగే కాస్త ఒక హాఫ్ టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఈ సేమియాని కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అందులోకి ఇలా జీడిపప్పు అలాగే కిస్మిస్ని యాడ్ చేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేరే ఏమైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని పాయసంలోకి యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో రుచిగా సేమియా పాయసం తయారైపోయింది. ఈ కొలతలతో కనుక చేసుకుంటే ఎన్ని గంటలైనా ఇదే విధంగా మనకి గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మన ప్రసాదం వచ్చేసి ravvakesari అండి. ఈ రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ జీడిపప్పుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఈ రవ్వ కూడా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే మనకి ravvakesari అనేది టేస్టీగా వస్తుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది ఈ విధంగా కాస్త బ్రౌన్ కలర్లోకి తయారైందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముప్పావు గ్లాసు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ని వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి, మనకిది ఇప్పుడు కొంచెం పల్చగా అయింది కదా. షుగర్ కరిగి ఈ విధంగా అయినప్పుడు ఇందులోకి మనం కాస్త ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఒక చిటికెడు కేసరి కలర్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని నెయ్యి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. అంతే అండి, మనకి ravvakesari తయారైపోయింది. చూడండి, ప్యాన్కి ఏమాత్రం అతుక్కోవట్లేదు. అలాగే ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా. ఇదే విధంగా మీరు కూడా ఈసారి రవ్వ కేసరిని ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ కదంబంని ఎలా తయారు చేయాలో చూద్దామండి. కదంబం తయారు చేసుకోవడం చాలా ఈజీ. కదంబం ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ని, అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఒక గ్లాసు కందిపప్పుని యాడ్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేయాలండి. ఇలా కడిగేశాక ఇందులో ఒక నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని నాలుగు ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకి రైస్ అలాగే పప్పు అనేది పూర్తిగా బాగా ఉడికిపోవాలండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, మరీ పొడి పొడిలాడుతూ ఉడకకూడదు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సొరకాయ, బెండకాయ అలాగే మునక్కాయలు, వంకాయల్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసాన్ని, అలాగే అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడేంత ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. అలాగే కారం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాక ఇందులో లాస్ట్లో టొమాటోలు వేసుకుంటున్నానండి. ఇలా టొమాటోలు వేసుకొని మూత పెట్టేసి మరొక రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయిపోతాయండి. రెండు విజిల్స్ వచ్చేసాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక రెండు మూడు టీ స్పూన్స్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు దీంట్లోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు మూడు ఎండుమిర్చీలని ఈ విధంగా తుంచి వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ పోపుని కదంబంలోకి యాడ్ చేసేసుకోవాలండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఈజీగా కదంబం తయారైపోయిందండి. నెక్స్ట్ మనం చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ అండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చక్కెర పొంగల్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక గిన్నెని తీసుకుని అందులోకి ముప్పావు కప్పు రైస్ని తీసుకున్నానండి. మిగిలిన పావు కప్పులో మనం పెసరపప్పుని యాడ్ చేసుకుందాం. చక్కెర పొంగలి ఉట్టి రైస్తో కాకుండా ఈ విధంగా పప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఈ రెండిటిని యాడ్ చేసుకున్నాక దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్లు పోసుకొని కడగాలండి. ఇలా కడిగేశాక నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా పప్పు రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయాక ఇప్పుడు మనం ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు బెల్లం ఈ విధంగా పూర్తిగా కరిగిపోయి కలర్ అనేది కొంచెం ఈ విధంగా మారుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో నూనె అయితే నూనె, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యిని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, ద్రాక్ష, అలాగే కొంచెం జీడిపప్పుని యాడ్ చేసుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక వీటిని మనం చక్కెర పొంగల్లోకి యాడ్ చేసేసుకుందాం. చక్కెర పొంగలిలో నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో చక్కెర పొంగలి. ఈ విధంగా plan చేసుకుంటే మనం ఎన్ని రెసిపీస్ అయినా ఈజీగా చేసేయొచ్చండి. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్ని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు నేను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన అల్లం గారెలను ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. అల్లం గారెలు తయారు చేసుకోవడానికి ముందు రోజు నైట్ మనం ఇలా మినపప్పుని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళని తీసుకొని శుభ్రంగా కడిగేసి ముందు రోజు నైట్ నానబెట్టుకున్నానండి. మీకు టైం లేకపోతే ఒక మూడు గంటలు నానితే సరిపోతుంది. ఈ విధంగా కడిగేసి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన ఈ పప్పుని ఇప్పుడు నీళ్లు వంపేసి పక్కన పెట్టుకుందాం. మనం అల్లం గారెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఐదారు ముక్కల వరకు అల్లాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో నానబెట్టి పెట్టుకున్న మినపగుళ్ళని ఇందులోకి యాడ్ చేసుకొని అవసరమైతే రెండు మూడు చుక్కల నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. పిండిని ఈ విధంగా మెత్తగా రుబ్బుకుంటే మనకి వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ మిక్సీ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి వేసేసుకొని రుచికి సరిపడేంత ఉప్పుని వేసుకొని చేత్తో బాగా కలపాలండి. ఇలా బాగా చేత్తో ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే మనకి వడలు అనేవి చాలా స్మూత్గా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం వడల కోసం ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలండి. అలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ఇప్పుడు వడల్ని వేసుకుందాం. ఇక్కడ నేను ఒక చిన్న అరిటాకుని తీసుకొని దాన్ని కొంచెం తడి చేసుకొని కొంచెం పిండిని ఈ విధంగా తీసుకొని వడలాగా ఒత్తుకొని దీన్ని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకుంటే మనకి వడలు వేయడం చాలా ఈజీ అండి. ఇలా అన్నిటినీ కూడా ఒకటొకటిగా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని వడల్ని ఇలా వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని జాగ్రత్తగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఇవి లోపల వరకు వేగి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా తయారవుతాయి. చూడండి, ఇప్పుడు మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని బయటకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంత సింపుల్గా మనం తొమ్మిది ప్రసాదాలని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసేసామో. మరి మీరు కూడా ఈసారి ఇలాగే plan చేసి ఇదే విధంగా తయారు చేసుకొని చూడండి, అన్నీ చాలా బాగా కుదురుతాయండి. మరి అమ్మవారి ఆశీస్సులు కూడా మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మరి నవరాత్రి సందర్భంగా నేను తయారు చేసిన ఈ తొమ్మిది ప్రసాదాలు రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.